ధర్నా చేయడానికి పర్మిషన్ తీసుకోవాలి మీరు, మీ ఇష్టమా?
నీళ్ళు లేకపోతే ఏం చేస్తుంది సార్ ఊరు?
మా తప్పు ఉంటే తీసుకుపోండి సార్, ఇబ్బంది
లేతే లే
సార్ సార్.
ఏమయ్యా
ఏం సార్?
ఏం సార్? సార్ ఫోన్ ఇవ్వండి సార్.
తాగి నీకు ఎవరిచ్చారు తాగి ఎండి ఆఫీస్ రావడానికి?
నేను తాగినా పెట్టండి మిషన్ పెట్టండి.
రా మిషన్ పెడతాం లేదు చెప్పిద్దిరా. రా
నేను తాగింది
కూర్చోబెట్టు సురేష్, వీడియో తీసుకొస్తా, కూర్చోబెట్టు. ఎవరికి ఇచ్చారా మీరు నోటీసు? ఎవరికి ఇచ్చారు నోటీసు ధర్నా చేయడానికి?
మేము నోటీస్ మేము శాంతియుతంగా శాంతియుతంగా చేస్తాం సార్. మేమేం చేయలేదు.
ఎట్లయినా ధర్నా చేయడానికి ఎవరికి చెప్పారు?
ఏం ధర్నా చేసినాం సార్? కూర్చున్నాం, మేము అడిగినాం.
ఏ ఫోటో ఎందుకు వచ్చింది? మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మేము మా గ్రామంలో సమస్య ఉంది కాబట్టి సమస్యకు వచ్చినాం సార్.
ఆ ఎండిఓ గారు కంప్లైంట్ ఇచ్చారు, అదే కడతాం పండి.
సర్లే కడితే కడితే చెల్లివ్వండి సార్.
ఇస్తాంలేపా, ఇస్తాంలేపా. మర్యాదగా ఉన్నప్పుడు మర్యాద ఒక ఒక లిమిట్ దాకా ఉంటుంది. పని ధర్నా చేయడానికి ఎవరికి ఇచ్చారా మీరు నోటీసులు? శాంతి ధర్నా అంటే మీ ఇష్టమైంది ఆఫీసుల్లోకి వచ్చి పదండి తీ బండ్లో. మీ సమస్యలు ఉంటే మీ సర్పంచ్ని అడుగు ఊళ్ళో.
సర్పంచ్ ఆయనే కూడా సార్.
ఎక్కడికి వచ్చేంత అడుగుతా, నీ ఇష్టమైంది ధర్నా చేయడానికి.
మేము ధర్నా చేయమని నీళ్ళు నీళ్ళు అడగడానికి వచ్చినాం సార్.
పా అడుగు నీ ఊళ్ళో ఉన్నప్పుడు.
మేము నీళ్ళు నీళ్ళు అడుగుతా, నీళ్ళు తాగండి ఒకటి ఏం చేసుకుంటారు?
పా నీ ఊళ్ళో అడుగు, అడుగు పో.
మా ఊరిని అడిగేది, మా ఊరిని అడిగే సార్. నీళ్ళు ఏడ అడుగుతుందా? మా ఊరిని అడుగుతా.
తీ తిను. ఏం తాగి నీ ఇష్టమేంది? ఎవడమ్మా మిషన్ పెడతారా అని చూపిస్తా. పా ఎవడు తాగినాడు చూపిస్తారా? మీ ఇష్టమైన ధర్నాలు చేయడానికి మీ ఇల్లు అయింది, మీ ఇంటి దగ్గర కూర్చొని చేసుకోండి. ఎవరిని అడిగాయా వీడియోలు తీయడానికి? మీరెవరు నా వీడియో తీయడానికి? ఎవడో రాండి ఫోన్ ఎవరు రా, వీడియో ఎట్లా తీస్తారా చూస్తారా? మిషన్ తీసుకురా తిను. బండి వేసుకుని వెళ్ళి కొంచెం గిద్దలూరులో కూడా మిషన్ తీసుకురా, రెండో మిషన్. రిపోర్ట్ ఇంట్లో ఉంటుందా? గిద్దలూరు రిపోర్ట్ తీసుకుంటారు.
ఒక నోటీస్ ఇచ్చారు, మీరు ధర్నా చేస్తా ఉంటారండి మేము.
మీకు ఎవరికి నోటీస్ లేదు
మీ ఇష్టమా? తెలియదా నీ సర్పంచ్గా ధర్నా ఇచ్చేటప్పుడు నోటీసులు ఇవ్వాలని, పర్మిషన్ తీసుకోవాలని తెలియదా?
మీ ఎవరికి నోటీస్ లేదు, నోటీస్ నేను ఎవరికి ఇవ్వలేదు సార్. నేను ఎక్కడ ఏ పర్మిషన్ తీసుకోలేదు సార్.
అందుకే నీ ఇష్టమే, నీ ఇంటి దగ్గర చేసుకో, నీ ఇష్టమైతే.
సార్ సార్ కానీ సార్, మీరు చేసేది చేయండి సార్, మీరు చేసేది చేయండి.
చేస్తాం.
తాగి వచ్చినారు, మీరు మీరేం చెప్తారు కదా,
ఇది చెప్పింది కదా మిషన్, నేను చెప్పేది కాదు కదా.
ఎవరు చెప్పినా ఇబ్బంది లేదు. తాగి వచ్చాక చేస్తున్నాం కదా.
పదండి బయటికి పదండి. ఏమన్నా ఏంది? పదండి, చేసుకోండి. నా వీడియో తీయడానికి
ఏ సార్ వీడియో తీయకూడదా?
తీయకూడదు, తీయకూడదు.
వీడియో తీయకూడదా? అది మా మా వీడియో తీసుకుని ఫోటో తీసుకుని అనుకోకూడదు కదా.
ధర్నా చేయడానికి మీకు ఎవరు ఇచ్చారు? ఎవరిని అడిగారు? మీరు నోటీస్ ఇచ్చారా? ఏమన్నా పర్మిషన్ తీసుకున్నారా? వీళ్ళు అడగడానికి నువ్వెవరు? నువ్వు సర్పంచ్గా?
రావు రావు
ఆయన సర్పంచ్ అడిగాడు, నువ్వెందుకు వచ్చావు? మీ ఊరు సమస్య అయితే విలేజ్ ఆఫీసులో అడగాలి, నువ్వు అడుగుతావా? ఆయన నువ్వెందుకు అడుగుతున్నావు? నువ్వెందుకు వస్తావు? నువ్వు ఎందుకు వస్తావు చెప్పు. నీ గ్రామ సమస్య విలేజ్ ఆయన కలెక్టర్ పెట్టుకున్నాడు, నువ్వు పెట్టేవేంది? కలెక్టర్ పెట్టుకోవాలి, ఆయన కలెక్టర్ పెట్టుకుని సమాధానం చెప్పడానికి. అది సర్పంచ్ నువ్వు లేవంటావు ఆయన పెట్టాడు కదా ఆయన కూడా.
అడగడానికి అడగడానికే సార్ వచ్చింది, అడగడానికి వచ్చింది ఇక్కడికి. అది అడగడానికి వచ్చింది, అడగడానికి వచ్చింది సార్.
అది అడగడానికి నీ ఊళ్ళో నేను అడుగుతాను, ఎండిఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయను.
ఎండి ఆఫీస్కి వచ్చింది అడగడానికే, అడగడానికే సార్ నేను వచ్చింది ఎండి ఆఫీస్ కాడికి కాదు.
సరే, నువ్వేం చేసావు? కూర్చో కూర్చో కూర్చో.
మేము మేమేం చేయడానికి రాలా,
సరే కూర్చో. సరే కూర్చో.
అడగడానికే వచ్చింది. మరి ఇంత అన్యాయం మనకి కాదు సార్.
సరే ఎంత అన్యాయం, కూర్చో. నేను నీకు తెలియదా ధర్నా చేసేటప్పుడు ఎంత అడిగేటప్పుడు ఎట్లా అడగాలని?
ఏది ఏది మేము ఎండి అడగడానికి వచ్చినాము,
ఆ ఎండి వాడికి అదే కంప్లైంట్ ఇచ్చాడు, కూర్చో.
ఎండి అడగడానికి వచ్చినాము.
కూర్చో. ఏం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఎండి నీ ఇంట్లో చెంచాగాడా? కలెక్టర్ పెట్టుకున్నావు కదా అర్జీ, కూర్చో.
ఏం సార్, ఏం సార్ ఇప్పుడు మీరు మమ్మల్ని బెదిరిస్తారా?
బెదిరిస్తామని చేస్తా, కూర్చో.
కొడతారా? కాదు కొడతారా?
కొడతామా, కూర్చో.
దబాయిస్తే ఏం సార్ ఇది? నాకు అర్థం కాదు.
కాదు, ఇప్పుడు నువ్వు తెలుసు సర్పంచ్వే కదా, ఎట్లా ఆడాలి ఎండిఓని ఎట్లా అడగాలి నీకు తెలీదా?
మీరు ఏం మాట్లాడా ఎండిఓని? ఏం మాట్లాడా?
ఏం మాట్లాడు ఎట్లా అడగాలి నీకు తెలీదా?
మా సమస్యలు మేము అడగొద్దా?
కూర్చో.
కాదు సార్, మా సమస్యలు మేము అడగొద్దా?
అడిగేదానికి ఒక తీరు ఉంటుందిరా రమేష్.
అప్పుడు మా సమస్యలు మేము అడగొద్దా? మీరు దబాయిస్తే మేము మీ ఇదైపోతామా?
ఇది అవ్వకపోతే కూర్చో.
చేసిన చెప్పి మీ ఇష్టం చెప్పి చేద్దాం అనుకున్నారా?
ఆ ఇష్టం వచ్చింది చేయాలో మాకు తెలుసు, కూర్చో కూర్చో.
కాదు వచ్చిండ్రు, మా మస్తు వచ్చింది సార్ ఇక్కడికి ఎస్ఐలు. మీలాగా చేసేవాళ్ళు ఎవరు చూడలా.
నా సరేలే, నీ లాగా చూసామని చూసాను, కూర్చో.